ఈ యొక్క ఇశ్రాయేలు అరణ్య ప్రయాణంలో మోషేను తిట్టుతూ వచ్చారండి. మోషే ఏం చేశారు అంటే, అమ్మ ఆయన ప్రతి తిట్టలేదు, వెళ్ళి వారిని తిట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు. ఓ మోషే, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు అయ్యా? ఐగుప్తు దేశంలో మాకు మాంసం దొరుకుతుంది, ఐగుప్తు దేశంలో మాకు కీరకాయలు, మాకు దోసకాయలు, మాకు ఏమేమో దొరికినాయి, ఎందుకు తీసుకొచ్చావా అయ్యా అంటే ఆ మోషే ఏం చేశాడమ్మా? మోషే వారిని తిట్టకుండా మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించేవాడు. అందుకనే మోషే నాయకుడైనాడండి. నేను జ్ఞాపకం చేస్తుంటున్నా, మన యొక్క జీవితాల్లో ప్రార్థన ఆత్మ కలగాలి. ఏ ఏ అబ్రహం అయితే నా మాట వింటున్నారు బాబు, ఇవి జీవిత సత్యాలు, మన జీవితాల్లో ఇవి పెట్టుకోవాలి. ఏ ఏ యొక్క అబ్రహం అయితే ఆ విధేయత బలిపీఠాన్ని కట్టాడో, ఏ అబ్రహం అయితే ప్రార్థనా బలిపీఠాన్ని కట్టాడో, ఈ అబ్రహాం యొక్క జీవితంలో కొంత శోధన వస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాం నివసిస్తున్న దేశంలో కరువు కలిగింది. అబ్రహాం నివసిస్తున్న దేశంలో కరువు కలిగింది. ఆ కరువులో అబ్రహాము నిలువబడి ఉన్నది. ఆ కరువులో నుండి అబ్రహాము ప్రభువు కొరకు నిలబడటానికి బదులుగా అబ్రహాము పడిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము పడిపోయి ప్రియులారా ఆయన ఐగుప్తు దేశానికి అబ్రహాము వెళ్ళాడు. నేను మిమ్మల్ని ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాను. ఇంతవరకు నా బాబా, నీవు విశ్వాస జీవితాన్ని జీవించావు. ఒకవేళ పడిపోయావేమో, నా మాట వింటావా? నువ్వు పడిపోతే ప్రభు వారి దగ్గరకు నువ్వు రావాలి. అబ్రహాము పడిపోయాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళాడు అబ్రహాము. అబ్రహాము కరువులో ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి వీలులేదే కనుక అబ్రహాము వెళ్ళాడు. అబ్రహాము కనికరించిన వాడు కనికరిస్తాడు. నీవు పాపంలో పడిపోతే సాతానుడు ఏమంటాడో తెలుసా? నువ్వు పడిపోయావురా, నీ బ్రతికింతే ఇంకా నీవు ఇంకా ప్రభు దగ్గరికి రాకర్లేదు అని సాతానుడు అంటాడు. కానీ యేసయ్య జ్ఞాపకం చేస్తున్నాడు, అమ్మా ఏ కారణం చేతైనా నువ్వు పడిపోతే, బాబు ఏ కారణం చేత నువ్వు పడిపోతే కరుణించి తిరిగి సమకూర్చుము ప్రభువా అని ప్రభు దగ్గరికి రావాలని ప్రభు నిర్మాణం చేస్తున్నాను. నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేచును, నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేచును. అబ్రహాము పడిపోయినాడు, దావీదు పడిపోయినాడు, వారు తిరిగి లేచారు, దేవుడు వారిని లేపాడు. నీ నా జీవితాలలో కనుక ఏ కారణం చేతనైనా పడిపోయాము అని అంటే దయచేసి మీరు తిరిగి లేవాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. చాలా మంది యవనస్తులు రాస్తారండి. ఏమి రాస్తారు అనగా, జోషన నేను మారు మనసు లేనప్పుడు నేను బాగా ఉన్నాను, నాకు మారు మనసు పొందిన తర్వాత నా తలంపులన్నీ చెడిపోతున్నాయన్నా కనుక నేను పడిపోతున్నాను అని రాస్తారు. కనుక ఒక వ్యక్తితో నేను మాట్లాడుతున్నాను, డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఆరు సంవత్సరాలైనా నాతో అన్నాడు, జోషి గారు నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థన చేయండి అంటే నేను అన్నాను, ఏమి బాగలేదండి మీకు అన్నాడు. అంటే నాకు బాగానే ఉందండి, ప్రార్థన చేయండి అన్నాడు. మరి బాగున్నప్పుడు నేను ఎందుకు ప్రార్థన చేయాలి అన్నాను. అంటే ఆయన అన్నాడు, డెబ్బై ఆరు సంవత్సరాల వ్యక్తి నాతో అంటున్నాడు, జోషి గారు నా తలంపులు చెడిపోతున్నాయని ప్రార్థన చేయండి అన్నాడు. నాకు దిమ్మ తిరిగిపోయింది. డెబ్బై ఆరు సంవత్సరాల వాడు కూడా తలంపులు చెడిపోతాయా? కనుక డెబ్బై ఆరు సంవత్సరాల వాడికే తలంపులు చెడిపోతాయి, ఇరవై ముప్పై సంవత్సరాల వాడికి చెడిపోతుందో తప్పేమిటి అని అనుకున్నా. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రియులారా, ఏ కారణం చేతైనా నువ్వు పడిపోతే ప్రభు దగ్గరికి రమ్మని ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను.
We need to expand. మనం ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి. మన జీవితాలు శారీరకంగా ఆశీర్వదింపబడే విధంగా మనం ఎదగాలి. We should not limit our self. మన జీవితాలు మనల్ని మనం ఒక సరిహద్దులు వేసేసుకొని దాంట్లో నుండిపోయి ఇంతే నా జీవితం, ఈ విధంగానే ఉంటుంది అనే విధంగా మనం జీవించకూడదు. నాకు వాక్యము ఇన్ని బుక్కులు ఉన్నాయని తెలుసు, ఇంత తెలుసు అనే విధంగా కాకుండా దేవుడితో సంబంధంలో మనం బలపడాలి. దేవుడితో సంబంధం కలిగిన దాంట్లో మనం ఎదగాలి. ఆధ్యాత్మిక ఆలోచనలలో మనం ఎదగాలి అనేది మన జీవితాల్లో గ్రహించాలి. చాలామంది జీవితాల్లో నేను గమనించినప్పుడు the limit, నాకు ఇంతే తెలుసు, నాకు ఇంతే ఆలోచన, నేను ఇంకా ఎదగను, లేకపోతే నాకు ఇంత తాను నేను ఉంటాను అనే విధంగా ఉంటారు. నో, ఇప్పుడు సారా గారు కానీ అలా ఆలోచించుంటే ఈరోజు పరిస్థితులు ఏ విధంగా అయిపోయిందినండి, నా బ్రతుకు అయిపోయింది, నేను ఇంతే, ఇంకా అయిపోయిందిలే అనే విధంగా. ఆ వయసులో కూడా నమ్మకాన్ని చూపెట్టారు, ఆ వయసులో కూడా విధేయతను చూపెట్టారు. ఒక దేశం వచ్చేటట్టు జరిగింది. ఈరోజు నేను నా జీవితాల్లో ఆలోచించాలి ఇక్కడ. అందుకే యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం మూడో వచనంలో మీరు గమనిస్తే దేవుడు ఒక వాగ్దానం చేస్తారు. ఎక్స్పాండ్, ఎన్లార్జ్ అనే విధంగా మనం గ్రహించాలి. ఎందుకు ఈ మాట ఇంత బలంగా రాయబడిందంటే, ఉదయకాలంలో వారిని అగ్నిస్తంభంలో, రాత్రి కాలంలో మేఘస్తంభం వల్ల ఉండి దేవుడు వారిని నడిపించి ఇంత అద్భుతాలు చేసి ఇంతగా కాచి కాపాడే అవకాశాలు ఇచ్చి అన్నీ చేసి వారు నడిపించారు. వారు ఎన్ని ఎకరాలు తీసుకున్నారో తెలుసా? మూడు వేల అరవై ఒకట ఎకరాలు అంతే. Three thousand and sixty one acres. ముప్పై వేల ఆరు వందల తొమ్మిది ఎకరాలు బదులుగా వారు తీసుకుంది మూడు వేల అరవై ఒకటి ఎకరమే. అనగా నీ నా జీవితాల్లో వారు ఏం చేశారంటే అక్కడున్న దేశస్తులు అవన్నీ ఆక్యుపై చేసుకుంటే వారు లిమిట్ చేసేసారు, ఒక్కడికే వారు ఆగిపోయారు. కానీ దేవుడు ఈ అధ్యాయం ద్వారా వారికి ఇస్తున్న వాగ్దానం, you need to expand. నీ ఆలోచన విధానంలో నువ్వు ఎదగాలి, నీ ఆధ్యాత్మికంగా జీవితంలో నువ్వు ఎదగాలి, నీ కుటుంబంలో ప్రేమ విషయంలో ఎదగాలి, నీ కుటుంబ ఐక్యత విషయంలో నువ్వు ఎదగాలి, ఈ సమాజంలో నువ్వు క్రీస్తు బిడ్డగా నీ ఆధ్యాత్మికంగా నువ్వు ఎదిగి అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటారు. కానీ క్రైస్తవులుగా మనం చిన్న చిన్న ఆటిలలోనే ఆలోచనలో ఉండిపోయి వాడు అన్నాడు కాబట్టి వాడికి సమాధానం ఇవ్వాలి, వీడన్నాడు కాబట్టి వీడికి సమాధానం ఇవ్వాలి అనే దాంట్లో లిమిట్ అయిపోయి ఉన్నాము. కానీ ఇంకా ఎంత పరిచర్య చేయాల్సింది, ఇంకా ఎన్ని ఆత్మలను మనం రక్షించవలసింది, ఇంకా అనేక కుటుంబాలను మనం తాకవలసిన అవసరం ఉంది అనేది మనం ఆలోచిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.